సాక్షి విలేకరిపై దాడి చేయడం అమానుషమని, దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వెలిది వేంకటరత్నం డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో మీడియా ప్రతినిధులపై అనేక చోట్ల పలు దాడులు జరుగుతున్నాయని జగ్గంపేట సీనియర్ రిపోర్టర్ ఆడబాల సుబ్రహ్మణ్యం తెలిపారు. జర్నలిస్టులకు రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రక్షణ కల్పించాలని ఆయన కోరారు.
మాట్లాడుతున్నామండి. కడపలో సాక్షి విలేకరిపై దాడి చేయడం అన్నది చాలా అమానుషం. దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని కోరుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం మా విలేకరులకు అండగా ఉండి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి.
ఈరోజు రాష్ట్రంలో మీడియాపై అనేక చోట్ల విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మీడియా ప్రతినిధులు కవరేజీకి వెళ్ళిన సమయంలో మొన్న మోహన్ బాబు గారు హైదరాబాద్లో టీవీ నైన్ ప్రతినిధి మీద దాడి చేశారు. అతీతంగా విలేకరులు అందరూ ఖండిస్తున్నాం. జర్నలిస్టులకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రక్షణ కల్పించాలి. జర్నలిస్టులకి అన్ని అన్ని విధాలుగా సహకార సహాయ సహకారాలు అందించాలి. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీడియా మిత్రులపై దాడి చేసిన వారిని కఠిన తక్షణమే అరెస్ట్ చేసి శిక్షలు విధించవలసిందిగా, ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునః పునరావృతం కాకుండా రక్షణ కల్పించవలసిందిగా పోలీసు శాఖ వారిని కూడా కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.